మనం ధ్యానించబోయేటువంటి వాక్య అంశము ధ్యానించబోయేటువంటి వాక్య అంశము ఈరోజు నీవు నేను ఈ విధంగా దేవుణ్ణి స్తుతించడానికి, ఘనపరచడానికి గల కారణాలు ఏంటి? ఎందుకు నేను దేవుణ్ణి స్తుతించాలి? దేవుడు నీ కొరకు నా కొరకు ఏం చేశాడు? ఈ స్తుతి అర్పణ వెనక దేవుడు మానవాళి కొరకై అర్పించినటువంటి ఒక ఐదు అర్పణల గురించి నేను ఈరోజు మీతో మాట్లాడాలని దేవుడు నా హృదయంలో చాలా భారంగా ఈ మాటలు ఉంచాడు. ఇప్పటి వరకు మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాం. మేలు చేయక నీవు ఉండలేవు ప్రభువా, నీ సన్నిధిలో నాయనా మరి సంపూర్ణ సంతోషం ఉన్నది అంటూ దేవుని మనం ఘనపరిచాం, దేవుని స్తుతించాం. కానీ దీని వెనుకల ఈరోజు నీకు నాకున్నటువంటి రక్ ఈ యొక్క రక్షణ అనుభవము, ఈ సంతోషం వెనుక ఒక వ్యక్తి యొక్క త్యాగము ముడిపడి ఉంది, ఒక వ్యక్తి యొక్క అర్పణ ముడిపడి ఉంది. ఆ వ్యక్తి ఏం చేశాడు? యేసుక్రీస్తు ప్రభుల వారు నీ కొరకు నా కొరకు చేసినటువంటి ఒక ఐదు అర్పణల గురించి మనం మాట్లాడకముందు ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఈ జగత్ పునాదులు వేయబడక మునిపే దేవుడు నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడు. ఆయన తన నోటి మాటతో ఈ యొక్క సృష్టిని అంతటినీ కూడా తయారు చేశాడు. అవునా? ఆకాశం కలుగునుగాక, భూమి కలుగునుగాక, ఇవన్నీ కలుగునుగాక అంటే అవన్నీ కూడా కలిగాయి. నిన్ను నన్ను సృష్టించడానికి ఆయన పూనుకున్నప్పుడు ఈ వ్యక్తి కలుగునుగాక, రాజ్ కుమార్ అన్న కలుగునుగాక, రోజ్ సిస్టర్ రోజ్ సిస్టర్ కలుగునుగాక, బ్రదర్ కలుగునుగాక అనలేదు ఆయన. అన్నిటినీ కూడా నోటి మాటతో సృష్టించి మానవుని సృష్టించడానికి వచ్చినప్పుడు మాత్రం ఆయన ఏం చేశాడు అని అంటే తన అరచేతిలో నిన్ను నన్ను చెక్కుకున్నాడు. సో దాన్ని దాన్ని బట్టి నీకు నాకు అర్థం కావాల్సింది ఏంటి అని అంటే, నీ గురించి నా గురించి ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకున్నాడు. నీ నీపైన నా పైన ఆయన దృష్టి ఉంచాడు. ఎప్పుడైనా ఒక శిల్పి ఒక శిల్పాన్ని చెక్కాలి అన్నప్పుడు మట్టిని తీసుకొని చెక్కుతున్నప్పుడు తన దృష్టి అంతా కూడా ఎవరిపైన ఉంటుంది? చెక్కేటువంటి ఆ యొక్క మట్టి పైన, శిల్పం పైన ఉంటుంది. కాబట్టి ఆయన దృష్టి మన పైన మన పైన ఉండింది. ఆయన నిన్ను నన్ను ఎవరి రూపంలో సృష్టించాడో? కుక్క రూపంలో సృష్టించాడా? గాడిద రూపంలో సృష్టించాడా? ఇంక వేరే జంతువుల రూపంలో సృష్టించాడా? లేదు. నిన్ను నన్ను ఎలాగ సృష్టించాడో? ఆయన స్వరూపములో ఆయన పోలిక యందు మానవుణ్ణి సృజించాడు. సృజించిన తరువాత నీలో నాలో నీ యొక్క నా యొక్క నాసికా రంధ్రములలో ఆయన యొక్క జీవవాయువును ఊదగా నీవు నేను జీవించు ప్రాణులమయ్యాం. ఓకేనా? వీటన్నిటి బట్టి మనకు అర్థం కావాల్సింది ఏంటి అని అంటే, దేవునికి నువ్వంటే నేనంటే చాలా ఇష్టం. దేవునికి స్తోత్రం. ఆయనకు నువ్వంటే నేనంటే చాలా ప్రేమ, నీపైన నాపైన చాలా అక్కర.
ప్రత్యేకమైనటువంటి అక్కర ఆయనకు నీ పైన నా పైన ఇంట్రెస్ట్. ఇవి చేసి నిన్ను నన్ను సృష్టించాడు. ఆదాము అవ్వను సృష్టించాడు. ఒక సుందరమైన వనంలో, మనకందరికీ ఈ కథ తెలుసు, సుందరమైన వనంలో పెట్టాడు. ఇది చెయ్యొద్దు అన్నాడు, ఇది చెయ్యి అన్నాడు. కానీ మనం ఏం చేసాము? ఆయన ఏదైతే చేయొద్దు అన్నాడో దాన్నే చేసాం. దాన్ని బట్టి ఆజ్ఞాతిక్రమం వల్ల ఈ లోకంలోకి ఏమొచ్చింది? పాపం వచ్చింది. ఓకేనా? సో మీకు మీకు మీరందరూ పండితులు, నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఊరికే జస్ట్ అట్లా అట్లా రఫ్గా అట్లా పోతున్నా. ఓకేనా? సో ఆజ్ఞాతిక్రమం వల్ల పాపం ఈ లోకంలోకి వచ్చిన తర్వాత ఏమైపోయింది? అప్పటి వరకు దేవునికి మానవునికి ఉన్నటువంటి సంబంధం మధ్యలో ఏమొచ్చింది? ఒక ఎడబాటు వచ్చింది, గ్యాప్ వచ్చింది. దూరం అయిపోయాడు మానవుడు. దూరం అయిపోయి ఆ రోజుటి నుంచి దేవునితో ఉన్నటువంటి సంబంధము తెగిపోయింది, పాపంలో పడిపోయాడు. ఆయన ఆయన పరిస్థితి ఆయనకు తెలిసిపోయింది. ఆ రోజుటి నుండి దశాబ్దాలు దశాబ్దాలు తరతరాల వరకు కూడా ఆ విడిపోయినటువంటి బంధాన్ని తిరిగి కట్టుకోవాలని దేవాతి దేవుడు చాలా ప్రయత్నాలు చేశాడు. ఆ ప్రయత్నాల్లో బలులు బలులు ఒకటైతే తెగుళ్ళను పంపించి, లేదా తుఫానులు వచ్చి అవి వచ్చి ఇవి వచ్చి ఎన్నెన్నో ఎన్నెన్నో సూచక క్రియలు చేసినా కూడా మానవుని యొక్క నైజము మారల. మానవుడు అలాగే ఉండిపోయాడు. ఓకేనా? ఆయన చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా విఫలమైపోయాయి. ఇప్పుడు ఇప్పుడు త్రియేక దేవుళ్ళు దేవుని దేవుని యొక్క పరలోకమందు త్రియేక దేవుళ్ళు సింహాసనం పైన కూర్చొని ఉంటే కెరూబులు సెరూబులు దేవదూత గణములు ఆయన ఆరాధిస్తున్నారు. ఇప్పుడు తండ్రికి ఒక ఆలోచన వచ్చింది, నేను ఇప్పటి వరకు చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా మానవుణ్ణి నా దగ్గరికి తీసుకురావడానికి ఏమైపోయాయి? విఫలమైపోయాయి. కాబట్టి ఇక నా దగ్గర ఉన్నది ఒకే ఒక పరిష్కారం, నా దగ్గర ఉన్నది లాస్ట్ ఆప్షన్ ఇదే, ఇదే ఆప్షన్. అది ఏంటది అని అంటే ఆయన చేసినటువంటి మొట్టమొదటి అర్పణ త్యాగం నీ కొరకు నా కొరకు. బైబిల్లో ఉన్నటువంటి వారు బైబిల్ తెరవండి. ఇక్కడి నుంచి దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేస్తాం. ఓకేనా? యోహాను సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం నుండి నలభైవ వచనం వరకు ఉన్నటువంటి వాక్యాన్ని ఎవరైనా ఒకరు గట్టిగా చదవండి. యోహాను సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఎనిమిది నుంచి నలభైవ వచనము.
నా ఇష్టము నెరవేర్చుకొనుటకు నేను రాలేదు.
నా ఇష్టము నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తమును నెరవేర్చుటకై పరలోకము నుండి దిగి వచ్చి తిని. ఆ తర్వాత ఆయన నాకు అనుగ్రహించిన దాని అంతటిలో నేను ఏమీ పోగొట్టుకొనక అంత్యదినమున దానిని లేపుటయే నన్ను పంపిన వాని యొక్క చిత్తం. తర్వాత కుమారుని చూచి, ఇది ముఖ్యమైన మాట ఏంటది? కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడును నిత్య జీవము పొందుటయే నా తండ్రి యొక్క చిత్తము. దేవుడి మాట మన వినికిడిలో దీవించునుగాక. వండర్ఫుల్ మాట కదా. ఏంటి? త్రియేక దేవుళ్ళు స్తుతి ఆరాధన స్వీకరిస్తున్నారు, దేవదూత గణములు ఆయన గణపరుస్తున్నారు, స్తుతిస్తున్నారు. అయ్యా నీ వంటి వారు ఒక్కరునూ లేరు. ఇప్పుడు ఇందాక మనము స్తుతించాను చూసారా, అలాగా అయ్యా నీ వంటి వారు ఒక్కరునూ లేదు, నీ నీవు ధవలవర్ణుడవు, రక్తవర్ణుడవు, ఓ పదివేలలో అతికాంక్షణీయుడవు అంటూ దేవుని గణపరుస్తూ గణపరుస్తున్నప్పుడు తండ్రికి ఒక ఆలోచన వచ్చింది. ఏంటి ఆలోచన? ఇక నేను చేసిన ప్రయత్నాలన్నీ కూడా విఫలమైపోయాయి, ఇప్పుడు ఒకే ఒక లాస్ట్ ప్రయత్నం. ఏంటది? నా కుడి పార్శ్వమున కూర్చొనున్నటువంటి నా ఒక్కగాన కుమారుడైనటువంటి యేసుక్రీస్తును ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూలోకమునకు పంపించవలసిన సమయము ఆసన్నమైంది అని ఆలోచన వచ్చింది ఆయన. అదే తండ్రి యొక్క చిత్తం. భూలోకంలోకి పంపిన తర్వాత ఏం జరగాలి అని అంటే నలభై వచనంలో ఉంది, కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతి వాడును నిత్య జీవము పొందుటయే నా తండ్రి. ఇది ఎవరు ఎవరితో చెప్తున్న మాటలు? యేసుక్రీస్తు ప్రభుల వారు సయాన స్వయాన ఆయన నోట నుండి పలుకుతున్నటువంటి మాటలు. అయ్యా ఆయన శిష్యులతో చెప్పిన, రై నాయనా నేను నా చిత్తాన్ని నెరవేర్చుకోవడానికి రాలేదు, ముప్పై మూడున్నర సంవత్సరాలు అలాగ భూలోకానికి వెళ్ళి టూర్ చూసుకొని తిరుక్కొని వచ్చేస్తామని రాలేదు. నేను పరలోకం నుండి కిందికి ఎందుకు వచ్చా? నన్ను పంపినటువంటి నా తండ్రి చిత్తాన్ని ఆలోచనను నెరవేర్చడానికి ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాను? పరలోకం నుండి. ఇప్పుడు నా నా వైపు చూసి ఈ ప్రశ్నకు జవాబు చెప్పండి. మనము పుట్టుకతో పరలోక నివాసులమా భూలోక నివాసులమా? గట్టిగా చెప్పాలి. Very good, okay. దేవాతి దేవుడు ఈ భూలోకంలో యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూ భూలోకంలో నివసించే వ్యక్తా లేదా పరలోకంలో నివసించే వ్యక్తా? పరలోకంలో నివసించేటువంటి ఆయన దేవుడు, మనము మనుష్యులము, అవునా? కానీ నీకు నాకు ఆ పరలోక రాజ్య స్థానాన్ని ఇవ్వడానికి, ఆయనతో పాటు నిత్యత్వానికి ఉండేటువంటి భాగ్యము నీవు నేను పొందాలని ఆయన ఏం చేశాడు అనంటే, విడిచిపెట్టకూడని భాగ్యమైనప్పటికీ తండ్రి పక్కన ఉన్నటువంటి కుడి పార్శ్వంలో ఉన్నటువంటి స్థానాన్ని నీ కొరకు నా కొరకు త్యాగం చేసి ఈ భూలోకానికి వచ్చేసాడు. హల్లెలూయా. ఎందును బట్టి వచ్చాడు అనంటే, ఈ భూలోకంలో అస్థిరమైనటువంటి జీవితము, ఎప్పుడు చనిపోతే ఎప్పుడు ఎక్కడికి వెళ్ళిపోతామో తెలియనటువంటి జీవితంలో జీవిస్తున్న నీకు నాకు పరలోక రాజ్య స్థానాన్ని ఇవ్వడానికి, నీవు నేను పరలోక నివాసులము అన్నటువంటి ముద్ర నీపైన నాపైన కలగాలని ఏం చేశాడు ఆయన? పరలోకంలో ఉన్నటువంటి తండ్రి యొక్క కుడి పార్శ్వంలో ఉన్న స్థానాన్ని ఏం చేశాడు ఆయన? త్యాగం చేసేసాడు, విడిచిపెట్టేశాడు.
ఈరోజు స్థానము యొక్క విలువ అందరికీ చాలా ప్రాముఖ్యమైనది. నేను చెప్తాను ఒక ఎగ్జాంపుల్, ఒక ఉదాహరణ నేను మీకు చెప్తాను. ఇలాగ ఇక్కడ స్టేజ్ పైన ఒక పెద్ద మీటింగ్ జరుగుతుంది అనుకుందాం. స్టేజ్ పైన ఒక నాలుగు చైర్లు వేశారు. ఒక ఐదు మందిని ముఖ్య అతిథులుగా పిలిచారు. నలుగురిని కూర్చోబెట్టి ఒక వ్యక్తిని నిలబెట్టితే ఆయన ఇష్టపడతాడా? ఇష్టపడ్డా ఇష్టపడి ఇంకొకసారి మీటింగ్కి రాడు, నువ్వు పిలిచినా రాడు. సరే, ఐదు మందిని కూర్చోబెట్టామనుకుందాం. చైర్ వేసి అయ్యగారు ఏ విధంగా అందరికి పాపం చీరలు వేసి కూర్చోబెట్టారో అలాగా ఐదు చీరలు వేసి కూర్చోబెట్టాం. నలుగురికి పూలమాల వేసి శాలువలు వేసి ఇంకోనికి వేయలేదు అనుకో, ఇంకోసారి వస్తాడు మీటింగ్కి? రాడు. ఎందుకు? గౌరవమన్నా ఘనత అన్నా ప్రతి ఒక్కరికి ఇష్టం కాబట్టి. కానీ మన దేవాతి దేవుడు ఆ ఘనతను భావించక ఆ యొక్క గౌరవాన్ని విడిచిపెట్టి ఆ పరలోక రాజ్యంలో ఉన్నటువంటి స్థానాన్ని నీకు నాకు ఇవ్వడానికి ఆ స్థానాన్ని వదిలిపెట్టి భూలోకానికి వచ్చేసాడు. హల్లెలూయా! ఎంత గొప్ప దేవుడు కదా. ఈ చైర్ను త్యాగం చేయాలంటే, లేచి కూర్చోండి అని చెప్పాలంటే పెద్ద మనసు కావాలి, అవునా కదా? మీటింగ్ అంతా కూడా పక్కలో నిలబడుకొని చేతులు కట్టుకుని ఎవరైనా కూర్చుంటే నిలబడుకుంటారా? నిలబడుకోరు, చేరేసి కూర్చుంటారు. ఇంకొక వ్యక్తి వచ్చినాడు అనుకో, ఆ వ్యక్తికి నీ చైర్ను త్యాగం చేసి ఇలాగ నిలబడాలంటే నీకు చాలా పెద్ద మనసు కావాలి. కానీ ఈరోజు నీకు నాకు దేవుడు భూలోకంలో చీరలేయలేదు, కానీ ఆయన కుడి పక్కన కూర్చునేటువంటి గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి వందనాలు చెల్లిస్తే ఎంత మంచి దేవుడు కదా ఆయన. ఆయన స్థానాన్ని ఏం చేశాడు? ఆయన త్యాగం చేసేసాడు. ఓకే, రెండవ త్యాగం ఏం చేశాడో చూద్దాం ఒక్కసారి మనం. ఓకే, రెండవ కొరింథీయులు ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం చదువుకుందాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపము ఎరుగని ఆయనను మన కోసము. అబ్బా, ఎంత మంచి మాట అంటే ఇది. దేవునికి స్తోత్రం. ఆ మాట నోట్ చేసుకోండి, నా వైపు చూడండి, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు. ఇప్పుడు మళ్ళీ నా ఈ ప్రశ్నకు జవాబు ఇవ్వాలి. నీవు నేను ఇక్కడ ఉన్నటువంటి మనమందరము పుట్టుకతో జన్మతః పరిశుద్ధులంగా పుట్టామా, పాపులంగా పుట్టామా? ఎవరికైనా ఎవరికైనా డౌట్ ఉందా దీని విషయంలో? నేను పర్ఫెక్ట్గా పుట్టానండి అన్నటువంటి వారు ఎవరైనా ఉన్నారా? ఎవ్వరు లేరు, అవునా? మనమందరం కూడా తల్లి గర్భం నుండే దేంతో పుట్టాము? పాపముతో పుట్టాము. ఇప్పుడు నా వైపు చూడండి, ఈ ప్రశ్నకు జవాబు. యేసు క్రీస్తు ప్రభుల వారు జన్మతః పరిశుద్ధతతో పుట్టాడా, పాపముతో పుట్టాడా? ఎట్లా చెప్పగలరు అది? ఆయన దేవుడు కాబట్టే. ఎలాగ చెప్పగలరు? యేసయ్య పరిశుద్ధతతో ఏ పాపము లేకుండా పుట్టాడు అని ఎలాగ చెప్పగలరు?
Very good. ఆయన ఒక స్త్రీ ఒక పురుషుడు కలవకుండా పుట్టినటువంటి కారణ జన్ముడు. దేవునికి స్తోత్రం. ఆయనలో చూద్దాము కనబెడదామన్నా కూడా ఒక్క చిన్న ఆవగింజంతటువంటి పాపం కూడా లేదు. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు ఆయన. మనం ఎవరము? పుట్టుకతో పాపులం. కానీ ఇక్కడ ఏం చేశాడంటే రెండవ త్యాగం ఏంటది? నిన్ను నన్ను దేవుని యొక్క నీతిగా చేయడానికి. అంటే ఏంటి? నిన్ను నన్ను పరిశుద్ధులముగా చేయడానికి, నిన్ను నన్ను దేవుని యొక్క దృష్టికి అంగీకారకరంగా చేయడానికి ఆయన ఏం చేశాడు? ఏ పాపం ఎరుగనటువంటి ఆయన పాపమైపోయాడంటే అర్థం ఏంటి? ఆయన పరిశుద్ధతను నీ కొరకు నా కొరకు త్యాగం చేసేసాడు, వదిలిపెట్టేశాడు. అది చాలా కష్టం. ఒక కేవలం ఒక మానవుని కొరకు, పాపి కొరకు, పుట్టుకతో పాపులంగా పుట్టినటువంటి నీకు నా నీ కొరకు నా కొరకు ఆయన ఏం చేశాడు? తన యొక్క పరిశుద్ధతను త్యాగం చేసేసాడు. ఆ పరిశుద్ధతను త్యాగం చేయడం ద్వారా, ఆయన పాపం అయిపోవడం ద్వారా నీవు నేను ఏమిగా మారిపోయాము? ఆయన యొక్క నీతిగా మారిపోయాము. ఆయన దృష్టికి అంగీకారకరమైన బిడ్డలుగా ఆయన నిన్ను నన్ను చేశాడు. తెల్లని హిమము వలె నిన్ను నన్ను కడిగాడు. నూట మూడవ దావీదు కీర్తన పన్నెండవ వచనంలో ఒక మాట ఉంది. ఏంటది? పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను అంతా దూరపరుచున్నాడు. నీ గతం గురించి ఆయనకి తెలీదంట, మర్చిపోయాడంట. ఒక్కసారి మనం దేవుని దగ్గరకు వచ్చి పాపములను ఒప్పుకొని ఆయన దగ్గర ప్రార్థన చేసి పశ్చాత్తాప పడితే ఆయన రక్తము ద్వారా నిన్ను నన్ను కడిగి ఆయన ఏం చేస్తాడు? దేవుని యొక్క నీతిగా మారుస్తాడు. నీ నా పాపాలు ఆయన పైన శిలువమానుపై మోసుకొని ఆయన ఏమైపోయాడు? పాపమైపోయాడు. సో రెండవ త్యాగం ఏంటి? మొట్టమొదటి త్యాగం ఏంటి? స్థానాన్ని త్యాగం చేశాడు. రెండవది పరిశుద్ధతను త్యాగం చేశాడు. Very good. మూడవది గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడు వచనం చదువుదాం. గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనం.
ఆత్మను గూర్చిన వాగ్దానం విశ్వాసము వలన మనకు లభించినట్లు
ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించున్నట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులు అంటే ఎవరు? దేవుణ్ణి ఎరగనటువంటి వారు నీకు నాకు కలుగుటకై క్రీస్తు మన కోసం ఏమైపోయాడంట? అబ్బా శాపమై మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి ఏం చేశాడు? విమోచించాడు. దాని తర్వాత ఇందును గూర్చి మ్రాను మీద వ్రేలాడిన ప్రతివాడును శాపగ్రస్తుడని వ్రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రం.
మొట్టమొదటి ఈ త్యాగం ఏం చేశాడు? ఏం త్యాగం చేశాడు ఆయన? స్థానాన్ని వదిలిపెట్టేస్తాడు నీ కొరకు. రానాయన, రా, నా స్థానంలో కూర్చో, నేను నీ స్థానంలోకి వచ్చేస్తా. రిక్తుడిగా ఆయన పరలోకం నుండి భూలోకానికి ఒక రిక్తుడిగా జన్మించాడు. ఎక్కడ జన్మించాడు? ప్యాలెస్లో జన్మించాడా? పశువుల పాకలో జన్మించాడు. రెండవది, నా పరిశుద్ధతను నేను నీకు ఇస్తాను, నీ పాపాన్నంతా నా పైన మోసుకుంటాను అని ఆయన పాపం అయిపోయి నిన్ను నన్ను ఏం చేశాడు? పరిశుద్ధులంగా చేశాడు. మూడవది ఏం చేశాడు అని అంటే, ఆయన ఏం చేశాడు అని అంటే, నిన్ను నన్ను అబ్రహాము యొక్క ఆశీర్వాదాలకు వారసునిగా చేయడానికి. హల్లెలూయా. అబ్రహాము యొక్క ఆశీర్వాదాలకు వారసుడిగాను స్వాస్థ్యముగాను అది నీకు నాకు నీకు నాకు ఇవ్వడానికి ఆయన ఏం చేశాడంటే, ఆయన ఆశీర్వాద స్థితిని త్యాగం చేసి ఆయన ఏమైపోయాడు? శాపమైపోయాడు, శాపగ్రస్తుడైపోయాడు. మ్రాను పైన వ్రేలాడిన ప్రతివాడును శాపగ్రస్తుడని వ్రాయబడి ఉన్నది. అది ప్రూవ్ అయిపోయింది. నీవు నేను మన మన పుట్టుకలతో కొన్ని కొన్ని శాపాలను కొని తెచ్చుకున్నాం. ఎలాగంటారా? నేను చెప్పనా? ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మా నాన్న వాళ్ళ అమ్మ, మా నాన్నమ్మ గారు షిమోగా అనేటువంటి ఒక ఊరు కర్ణాటకలో జన్మించారు. వారు జన్మతః చాలా నిష్ఠమైనటువంటి బ్రాహ్మణ కుటుంబంలో పుట్టారు. పూజలు పునస్కారాలు చేసే కుటుంబంలో పుట్టారు. హోమాలు పూజలు ఇవన్నీ కూడా చేసేవారు వారు ఆ రోజుల్లో, తెలియని రోజుల్లో. ఆమె దాదాపు ఒక యాభై అరవై సంవత్సరాల క్రితం బెంగళూరు పట్టణంలో ఒక బైబిల్ కాలేజ్లో వంట చేయడానికి ఒక వంట మనిషిగా అక్కడ చేరింది. డెబ్బై సంవత్సరాల క్రితం అనుకుందాం. మా తాతగారు అంటే మా నాన్న వాళ్ళ నాన్న అబ్బ, మా అబ్బ కూడా అదే కాలేజీలో ఒక వంటవాడిగా వచ్చాడు. వారిద్దరికీ కూడా ఒక మిషనరీ భార్యాభర్తలు దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తే వారు యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించారు. అంగీకరించిన తర్వాత మా నాన్నమ్మ గారిని మా అబ్బని ఇద్దరిని కూడా తల్లిదండ్రులు వెలివేశారు. వాళ్ళ తల్లిదండ్రులు వెలివేశారు. వాళ్ళు బయటికి వచ్చి ఒక నూతనమైన జీవితాన్ని స్టార్ట్ చేశారు. అక్కడి నుంచి ప్రారంభమై మా వంశము మొదలైంది. మా నాన్నగారు, దాని తర్వాత నేను. మా నాన్న మా తాత మా అవ్వ చేసినటువంటి మొట్టమొదటి పని ఏంటో తెలుసా? ఈ వాక్యాన్ని చేత పట్టుకొని మోకరించి దేవుని దగ్గరకు వచ్చి వారి పాపాలు ఒప్పుకొని, ప్రభువా, నీవు పొందినటువంటి ఆ శిలువ మరణం ద్వారా నాకు పాప క్షమాపణయ్యా, అలాగే నీవు నా శాపాలన్నింటినీ కూడా ధర్మశాస్త్రం యొక్క శాపాల నుంచి నన్ను విమోచించావు ప్రభా, నీవు నాకు దాన్ని నా జీవితంలో నుంచి కొట్టివేశావు ప్రభా, నీకు స్తోత్రమని ప్రార్థన చేశారు. కాబట్టి వారి జీవితంలో ఉన్నటువంటి శాపాలు, పూర్వీకులు చేసినటువంటి తప్పులు, పాపాలు, శాపాలన్నీ కూడా దేవుడు ఏం చేశాడు? కొట్టివేశాడు. ఈ వాగ్దానమును బట్టి. ఆయన వాగ్దానము చేయువాడు, వాగ్దానమును నెరవేర్చువాడు కూడా. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈరోజు నీ నా జీవితంలో శాపాలు ఉన్నాయా? శాపాలు లేవు.
ఎప్పుడైతే యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా మనం అంగీకరిస్తామో, దేవుని సన్నిధానంలో ప్రార్థన చేసి ఈ వాక్యాన్ని మన జీవితంలోకి అప్లై చేసుకుంటాం, ఏమవుతుంది? మన జీవితంలో ఉన్న శాపాలన్నింటినీ దేవుడు కొట్టివేస్తాడు. ఎందుకు? రెండు వేల సంవత్సరాల క్రితము నీ నా శాపాలను ఆయన పైన మోసుకొని ఆయన ఏమైపోయాడు? శాపగ్రస్తుడైపోయాడు. దేవునికి స్తోత్రం. రైట్, నాలుగవ మాట, నాలుగవ త్యాగం ఏం చేశాడు ఒకసారి చూస్తాం. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము రెండవ వచనం నుండి ఐదు వరకు చదువుదాం. యెషయా గ్రంథము యాభై మూడవ ఆ లేత మొక్క వలెను ఎండిన భూమిలో మొలచిన మొక్క వలెను ఆయన ఆయన ఎదుట పెరిగెను.
లేత మొక్క వలెను ఎండిన భూమిలో మొలుచు మొక్క ఆయన ఆయన ఎదుట పెరిగాను.
ఎవరు ఎవరు ఎదుట పెరిగాడంట? ఇది యేసయ్యను గురించినటువంటి ప్రవచనం, జాగ్రత్తగా వినాలి. ఆ తర్వాత అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు, మనము అతనిని చూచి అపేక్షించున్నట్లుగా అతని యందు స్వరూపము లేదు.
అతనికి స్వరూపమైన సొగసైన మన అతను చూచి అపేక్షించినట్లుగా అతని యందు స్వరూపము లేదు. అతడు తృణీకరింపబడి వాడాయను, మనుషులను విసర్జింపబడి
ఆయను మనుష్యుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను, వ్యాధిని అనుభవించువాడిగాను, మనుషులు చూడనొల్లని వాడిగాను అయిపోయెను.
వ్యసనాక్రాంతుడు, వ్యాధిని అనుభవించు మనుషులు చూడను.
తర్వాత
అతడు తృణీకరింపబడిన వాడు కనుక మనం అతన్ని
గనుక మనము అతనిని ఎన్నిక చేయకపోతిమి నిశ్చయముగా.
నిశ్చయముగా మన రోగములు భరించును, మన వ్యసనములు వసించును.
అబ్బా, తర్వాత ఆ,
అతడు మొత్తబడిన వాడిగాను, దేవుని వల్ల బాధింపబడి
ఆ, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమ నొందిన వానిగాను మనము అతనిని ఎంచితిమి.
శ్రమ నొందిన వాడు మనం అతన్ని ఎంచితే
తర్వాత మన అతిక్రమ క్రియలను బట్టి గాయపరచబడెను, ఆ నలగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
మన అతిక్రమల క్రియలు గాయపరచ, మన దోషములు బట్టి నలుగుగొట్ట, మన సమానార్థమైన శిక్ష అతని మీద పడెను.
ఒకసారి దేవునికి చప్పట్లు కొట్టి వందనాలు చెల్లిస్తాం. ఈ వాక్యంలో ఆయన వదులుకున్నవి, ఆయన అర్పించినవి ఒక మూడున్నాయి. జాగ్రత్తగా మీరు గమనించండి. ఆయన దేవుని ఎదుట ఎలాగ పెరిగాడంటమ్మా? ఏమనుంది వాక్యంలో? లేత మొక్క వలెను, ఎండిన భూమిలో మొలచిన మొక్క వలెను. దేవుడు ఎంతో సున్నితంగా యేసుక్రీస్తు ప్రభుల వారిని ఎదిగింపజేశాడు, పెంచాడు. కానీ దాని తర్వాత వాక్యం ఉంది చూడండి. దాని తర్వాత ఏమనుంది? అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. తర్వాత మనము అతనిని చూచి అపేక్షించినట్లుగా అతని యందు స్వరూపము లేదు.
మనం అతను చూ అపేక్షించినట్లుగా అతని యందు స్వరూపం
అంటే ఏంటి అర్థము? స్వరూపాన్ని కోల్పోయాడు, రూపాన్ని కోల్పోయాడు. ఎందుకు కోల్పోయాడు? అంత భయంకరంగా కొట్టారు ఆయన్ని, అంత భయంకరంగా హింసించారు ఆయన్ని. ముఖమంతా చీలిపోయింది, రక్తము రక్తపు టేరులై కారిపోతున్నాయి, ఆకారము లేకుండా అయిపోయాడు. స్వరూపమైనను, స్వరూపం అంటే ఏంటి? మంచి సొగసైనటువంటి ముఖమైనను ఏమీ లేకుండా అయిపోయాడంట. మనం అలాగ చూచి ఆయనని అపేక్ష అంటే ఏంటి? అపేక్ష అన్న మాటకు అర్థం ఏంటో తెలుసా?
కోరిక, ఆశ, చూడాలి, వాంఛ, చూడాలి అన్నటువంటి ఆశ. ఇలాగ ఎప్పుడైనా అలా పోతున్నాం అనుకో, ఎవరినైనా చూసామనుకో, మంచి ముఖం అనుకో, ప్లెజెంట్ అయిన ముఖం అనుకో, ఏం ఏమనిపిస్తుంది మనకు? మళ్ళా మళ్ళా ఎంత చక్కగా చిన్నపిల్లలు చూసి ఎంత ముద్దుగున్నారు అనిపిస్తుంది లేదా? ఎవడైనా కురూపి ముఖం వేసుకొని మన దగ్గరకు వచ్చినాడు అనుకో, అబ్బాయి ఎంత బాగుండవరు అనుకొని కరుచుకొని ముద్దు పెట్టుకుంటావా? పెట్టుకోం. ఏం ఏం చేస్తాము? అసహ్య అలాగైపోయాడంటే యేసయ్య. అబ్బా ఎంత భయంకరమైన పరిస్థితి. ఆయనను చూచి అపేక్షించున్నట్లుగా ఆయన ముఖంలో ఏం లేదంట, స్వరూపమైనను సొగసైనను లేదు. సో ఆయన నీ కొరకు నా కొరకు ఆయన యొక్క అందాన్ని త్యాగం చేశాడు. ఎందుకో తెలుసా? ఈరోజు నీకు నాకు ఇంత చక్కని ముఖాలను ఇవ్వడానికి. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఫోటోలు చూ మన ఫోటోలు తీసుకున్నామంటే వాటిని ఎడిటింగ్లు చేసి చూసుకొని ఏం మురిసిపోతాటం కదా, అబ్బా ఎంత అందంగా ఉండవురా. అద్దం ముందుకు పోతే పది నిమిషాలు బయటికి రాం, బాబ్బా ఏం అందం రా నాయనా నీకు, ఇంకంతే ఏం పొగుడుకుంటా. అవునా కదా? మనమంటే మనకి ఇష్టమా లేదా ఉండాలి, ఆ మాత్రం ఉండాలి, ఓకేనా? కానీ కానీ ఆ అందము వెనుక ఒక వ్యక్తి అందవిహీనుడయ్యాడని మనం గ్రహించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మా కాలంలో అంటే మా తాతల కాలంలో ఫోటోలు తీసుకోవాలంటే, తమాషకి మిమ్మల్ని నవ్వించడానికి చెప్తున్నా, మీరు చాలా సీరియస్గా ఉన్నారు, ఓకేనా? ఆ రోజుల్లో అంట ఫోటోలు తీయడానికి ఏం చేసేవాళ్ళు తెలుసా? పెద్దోళ్ళకు ఒక మూడు చీరలు వేసేవాళ్ళు, ఇట్లా ఇలాంటి చీరలు. ఆ చీరల పైన కూర్చోబెట్టేవాళ్ళు. వాళ్ళు ఎలా కూర్చునేవారో తెలుసా? ఇలా కూర్చొని ఇలా చేతులు పెట్టుకునేవాళ్ళు. నేను వస్తాను పర్లేదు, అలా చేతులు పెట్టుకునేవాళ్ళు, బిగుసుకుపోయేవాళ్ళు. వెనకాల కూర్చుని వాళ్ళు కూడా ఇట్లే ఉండేవాళ్ళు ఇట్లా. ఏమి మీరు మీకు ఆ పాత ఫోటోలు చూసారా మీరు ఎప్పుడైనా? నాలాంటి సోకులోడు అనుకో, వాచ్ చూపించేదానికి ఇట్లా పెట్టుకునేవాడు చెయ్యి, అవునా కదా? అట్లుండేటి ఫోటోలు. ఇప్పుడు ఎక్కడైనా ఏ ఫోటో అయినా నేరుకు పెట్టి తీసుకునేటి ఉన్నాయి ఆ ఫోటోలు. మొబైల్ పైకి పోతాయి, మొగమిట్టబోతుంది, ఇట్లాగ తిరుగుతుంది, అట్లా పెడతారు మూతి, ఇట్లా పెడతారు మూతి, దాన్ని మళ్ళీ ఎడిటింగ్. ఎందుకు చెప్తున్నానంటే ఆ అందం వెనుక, ఆ నవ్వు వెనుక దేవాతి దేవుని యొక్క అందవిహీనత ఉంది కాబట్టి. గట్టిగా చప్పట్లు కొడదాం దేవునికి ఒకసారి. ఆయన అందాన్ని త్యాగం చేసేసాడు, స్వరూపాన్ని త్యాగం. దాని తర్వాత ఏమనుందయ్యా? మూడో వచనం చదవండి.
అతని స్వరూపము లేదు, అతడు తృణీకరింపబడిన వాడు,
అతడు తృణీకరింపబడిన వాడును, మనుష్యుల వలన విసర్జింపబడిన వాడును, ఆ తర్వాత వ్యసనాక్రాంతుడుగాను, వ్యాధిని అనుభవించిన వాడిగాను, తర్వాత మనుషులు చూడనొల్లని వాడిగాను అయిపోయాడు.
మనుషుల వల్ల వ్యసనాక్రాంతుడు, వ్యాధిని అనుభవించి మనుషులు చూడనోళ్ళని.
మనం అతనిని ఎంచినామంట. అంటే ఏంటి అర్థము? ఒకటి, ఆయన అందాన్ని పోగొట్టుకున్నాడు. విసర్జి మనుష్యుల వలన విసర్జ. మీకు విసర్జన అంటే తెలుసా?
తెలుగు తెలుగు చదువుకున్న వాళ్ళకి కరెక్ట్ ఈ మీనింగ్ తెలుస్తుంది. గోడల పైన కొన్ని రాసి ఉంటారు, ఇక్కడ డాష్ డాష్ విసర్జన చేయరాదు అని. మలమూత్ర అంటే మీకు అర్థమైపోయా. విసర్జన అంటే ఏంటో తెలుసా? మన జీవితంలో ఏదైతే మనకు పనికి రాదో దాన్ని ఎత్తుకొని పోయి బయట పారేస్తాం చూసావా, అది విసర్జన. దేవుని వాక్యం చెప్తుంది ఏం తెలుసా? ఆయన మనుష్యుల వలన విసర్జ అంటే పడేశారంట, నాకు వద్దని ఫ్లెష్ లేకేసి అలాగ ఫ్లెష్ కొట్టేస్తాను చూసారా, అలాగ మనము ఆయన్ని వద్దనుకున్నాం. ఆయన తృణీకరింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను, వ్యాధిని అనుభవించిన వాడు. దాని తర్వాత ఇంకొక మాట ఉంది, ది మనుషుల వలన చూడనొల్లని వానిగాను ఉండెను, దేవుని వలన బాధింపబడిన వాడును ఆయను. వ్యసన, డిప్రెస్డ్ పర్సన్ అంటే ఏంటి? ఆయన మానం పోగొట్టు ఆయన మానాన్ని పోగొట్టుకున్నాడు. ముఖాన థూ అని ఉంచారు, చెంపలకు పెళ్ళు పెళ్ళు మని కొట్టారు. ఏరియా ఏంటి? ఏరియా పేరు తుమ్మలకుంట. ఏరియాలో ఉన్న వాళ్ళు ఎవరు ఇక్కడ? అందరూ మీరందరూ ఏరియాలో ఉండే వాళ్ళేనా? ఒకవేళ ఎవడైనా బయటోడు వచ్చి మన ఇంట్లోకి వచ్చి మన వీళ్ళందరూ బయట వాళ్ళ? ఈడుండే వాళ్ళు ఎవరు? మీరేనా? బయటోళ్ళు వచ్చి మీ ఇంట్లోకి వచ్చి మీలో మీ ఇంట్లో వాళ్ళని ఎవరినైనా ఒకరిని పళ్ళని చెంపపైన కొట్టారనుకో, పా ఎంత బాగా కొట్టావయ్యా, ఈ పక్క కూడా కొట్టేసిపో అంటామా? ఏం చేస్తాము? కట్టేయి మా అమ్మ తుమ్మల కుంట లేకొచ్చి నన్ను కొట్టిపోతావరా, నీకు ఎంత ధైర్యం? అవునా కదా? ఎందుకు రోషం. అమ్మ మన ఏరియాలోకి వచ్చి మనల్నే కొట్టినాడు రే పెద్దయ్యా, జానయ్య, యాకోబు ఎత్తుకో కట్టి అంటాం, అవునా లేదా? ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మనకు గౌరవం ముఖ్యం. మన పైన ఎవడైనా కొట్టాడంటే మనకు గౌరవం పోయినట్లే, మర్యాద పోయినట్లే. ఒక్కసారి ఆలోచించండి, యేసుక్రీస్తు ప్రభుల వారిని మొఖాన ఊంచారండి, దొక్కలు దొక్కల్లో తన్నారండి, చెంపల పైన పెళ్ళు పెళ్ళు మని కొట్టారండి. ఆయన ఏం చేశాడు తెలుసా? ఏం చేశాడు తెలుసా తల్లి? తలదించుకున్నాడు. ఎందుకు తలదించుకున్నాడు తెలుసా? నా బిడ్డలు అతిశయముతో తలెత్తాలని. హల్లెలూయా. నేను ఈరోజు తలదించుకుంటే రేపు నా బిడ్డలు అతిశయముతో గౌరవంతో తలెత్తాలి. ఆయన వాక్యం చెప్తుంది, కొందరైతే రథములను బట్టి గుర్రములను బట్టి అతిశయపడుదురేమో కానీ మనమైతే యెహోవా నామమును బట్టి అతిశయపడుతున్నాం. హల్లెలూయా. నీకు నాకు అతిశయం ఎవరు? దేవుడే. మన అతిశయము మన ప్రభువే. ఆయన ఇచ్చినటువంటి అతిశయం ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే ఆయన తన గౌరవాన్ని త్యాగం చేసేసాడు, ఆయన అహమును త్యాగం చేసేసాడు, ఆయనకున్నటువంటి మర్యాద, ఆయనకున్నటువంటి ఆ ఆ యొక్క స్తోమతను, ఆ ఆ యొక్క గొప్పతనం ఏం చేశాడు ఆయన? త్యాగం చేసేసాడు. మూడవది ఏం త్యాగం చేశాడు ఈ మాటలో? దాని తర్వాత చదవండి నాలుగో వచనం, ఐదో వచనం.
నిశ్చయముగా అతడు మన రోగములను
నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను,
అయినను.
ఆయనను మొత్తబడిన వాడిగాను, దేవుని వలన బాధింపబడిన వాడును, శ్రమనొందిన వానిగాను మనం అతన్ని ఎంచిన తర్వాత మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని పైన పడెను.
దేవుని వల్ల బాధింప శ్రమనందున అతను ఎంచి గాయపరచ మన సమానార్థమైన.
తర్వాత అతడు పొందిన దెబ్బల చేత మనకేమొచ్చిందంట? సో ఆయనకేమొచ్చింది? ఆయనకు పడింది ఏంటి? దెబ్బలు. మనకొచ్చింది ఏంటి? సో ఏం పోగొట్టుకున్నాడు ఆయన? ఆరోగ్యం పోగొట్టుకున్నాడు. నీకు నాకేమిచ్చాడు? ఆరోగ్యం ఇచ్చాడు, స్వస్థతనిచ్చాడు. దేవునికి స్తోత్రం. యెహోవా రాఫా ఆయన, నేను నన్ను స్వస్థపరిచే దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం. ఈరోజు మనకు ఈ నాలుగు మూడు నాలుగు సంవత్సరాల క్రితం ఒక భయంకరమైన రోగం వచ్చింది, ప్రపంచమంతా కుదిపేసింది. ఏంటది? కరోనా. దేవుని పేరు మర్చిపోయారు కానీ కరోనా పేరు మాత్రం మర్చిపోరు కదా. కరోనా కుదిపేసింది. డాక్టరులే, ఇంజనీరులే, ప్రైమ్ మినిస్టర్లే, సినిమా యాక్టర్లే, అందరినీ బట్టి పీడించింది ఈరోజు. కానీ అది వచ్చి వెళ్ళిపోయినా కూడా ఈరోజు నిన్ను నన్ను సజీవుల లెక్కలో దేవుడు ఉంచాడు అని అంటే ఆయన పొందిన దెబ్బలను బట్టి, ఆయన కృపను బట్టి నీకు నాకు జీవము జీవితాన్ని ఇచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి వందనాలు చెల్లిస్తాం. సో ఈ వాక్యంలో మూడు త్యాగాలు చేశాడు ఆయన. ఒకటి, ఆయన యొక్క అందాన్ని త్యాగం చేశాడు, ఆయన యొక్క అతిశయాన్ని త్యాగం చేశాడు. మూడవది, ఆయన